ప్రత్యేకించి పనికి ఆహార పథకం. ఇప్పుడు పనికి ఆహార పథకం అంటే ఏంటి? కూలీలు, వ్యవసాయ కూలీలు.
అవును.
అక్కడ వ్యవసాయ ఒక్కోసారి వ్యవసాయ కూలీలకి అక్కడ రకరకాల కారణాల వలన పనులు దొరకనప్పుడు ఇతర అభివృద్ధి పనులు చేపట్టడానికి రోడ్ల నిర్మాణాలు కానీ కాలువల నిర్మాణాలు కానీ వాటికి ఉపయోగిస్తారు. ఈ యొక్క పనికి ఆహార పథకం కింద ఆ కార్యక్రమాలు చేస్తారు, ఆ అభివృద్ధి పనులు చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఉపాధి లభిస్తుంది అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి కూలీలకు. ఇదేమైంది, రోడ్డు వేసినట్టు బిల్లులు పాస్ చేసుకోవడం, ఆ కూలీలకు సంతకాలు పెట్టించుకోవడం, అది కూడా మనం వేలు ముద్దలు వేసి దొంగ సంతకాలు తయారు చేయడము, ఆ నిధులు స్వాహా చేయడం. మీరు నమ్మరు, ఒక ఐఏఎస్ ఆఫీసరు నాకు చాలా క్లియర్గా చెప్పాడు, రెండు వేల మూడు వందల కోట్ల యొక్క ఆహార అదే పనికి ఆహార పథకం యొక్క స్కీమ్ కింద పనులే జరగకుండా దొంగ బిల్లులు పెట్టారు అని.
ఓకే.
పనులే జరగకుండా అంటే ఆ డబ్బులు ఎక్కడ పోతున్నట్టు? అసలు వాళ్ళకు పనే చేయనప్పుడు వానికి డబ్బులు ఇస్తారా? ఇవ్వరు కదా కూలీలకు. మరి ఇవన్నీ కూడా జరగకుండా నిరోధించడానికి ఈ యొక్క గ్రామ సభలు ఉపయోగపడతాయి.
అవి ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోయాయి.
మీరు అన్నారు గ్రామ సచివాలయాలు ఏం చేస్తారని, గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఈ యొక్క వాలంటీర్లు పార్టీ కార్యకర్తలాగా పనిచేశారు. అక్కడ లోకల్ సర్పంచ్ నీకెందుకు నోరు మూసుకొని కూర్చోపోయా అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నోరు మూసుకొని కూర్చోక సర్పంచ్ మీద వ్యతిరేకంగా లేకుంటే అక్కడ పనికి ఆహార పథకం పనులు జరగలేదని ఎప్పుడైనా చెప్పారు వీళ్ళు వాలంటీర్లు? ఫిర్యాదులు పంపారా? లేదు కదా, లేదు కదా. ఏం చేసినట్టు వాళ్ళు మరి? వాళ్ళకి అసలు ఏం పవర్స్ ఉన్నాయి, వాళ్ళు ఎవరి కంట్రోల్లో ఉన్నారు? వాళ్ళను ఆట ఆడుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళతో. ఈ ఇప్పుడు అలా జరిగే అవకాశమే లేదు ఇంకా, ఎందుకంటే యంత్రాంగమే అక్కడికి వెళ్తున్నది, గ్రామాలకి మొత్తం యంత్రాంగం వెళ్తున్నది. వెళ్తున్నప్పుడు తప్పించుకునేటువంటి అవకాశమే లేదు. ఇప్పుడు కేంద్రం ఎందుకంటే నిధులు ఇచ్చేది వేల కోట్లు. అదే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ పనులు దొరక్కపోతే వాళ్ళకు ఇతర ఇతర పనుల ద్వారా వాళ్ళకు కూలి అప్పగిస్తే వాళ్ళు బతుకుతారు, జీవిస్తారు అనే కదా ఆ పథకం పెట్టింది.
అవును.
ఎంత నిర్వీర్యము చేశారంటే దాన్ని ఈ గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి మొత్తం వ్యవహారాన్ని బయటికి తీస్తే, అది ప్రజలకు చెప్పితే అసలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెంటబడి కొడతారు పల్లెల్లో, ఇంత దారుణంగా చేశారా వీళ్ళు.
<chuckles>